Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తిరుపతికి సమీపంలో పాకాల మండలం mulavanka అనేటువంటి అటవీ ప్రాంతం. నిజంగా ఇక్కడ ఒక మిస్టీరియస్ ఘటన జరిగింది. నాలుగు మృతదేహాలు కొంత అనుమానాస్పదంగా కనిపించాయి. అది కూడా వారం రోజుల క్రితం చనిపోయినట్టయితే తెలుస్తుంది. వీళ్ళంతా కూడా తంజావూరుకు చెందినటువంటి వారుగా గుర్తించారు. గుర్తించడం అంటే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒకే ఒక ప్రిస్క్రిప్షన్, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ డాక్టర్ దగ్గర చూపించుకున్నటువంటి ఒక ప్రిస్క్రిప్షన్ మాత్రమే వాళ్ళ దగ్గర ఉంది. మిగతా ఒక ఫోన్ దొరికింది కానీ ఆ ఫోన్లో సిమ్ లేదు. సో కంప్లీట్గా పోలీసులకే అర్థం కానటువంటి డెత్స్గా మనం చెప్పొచ్చు. అది కూడా నేషనల్ హైవేకి దాదాపు మూడు కిలోమీటర్ల దూరం అటవీ ప్రాంతం, దట్టమైనటువంటి అటవీ ప్రాంతం. అసలు మేము రావడానికే చాలా కష్టతరంగా మారింది. ప్రస్తుతం అదే ప్రాంతానికి మనం వెళ్తూ ఉన్నాము. అసలు మనం రావడానికి ఆ రోడ్డు సరిగ్గా కూడా లేదు. సో ఆ ప్రాంతంలో వీళ్ళు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, అసలు ఇంత దూరం తమిళనాడు వారు వచ్చి ఇక్కడ సూసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకుంది అనే దానిపైన కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉరి వేసుకున్నారు. చిన్న పిల్లలిద్దరిని పూడ్చిపెట్టారు చంపి. సో చంపి పూడ్చిపెట్టినటువంటి ఆనవాళ్ళు కూడా అక్కడ కనిపిస్తుంది. అక్కడ పార అంటే మట్టి తవ్వడానికి పార కావచ్చు, లేదంటే మిగతా వస్తువులు కూడా అక్కడ కనిపిస్తుంది. సో ఇదే ప్రాంతానికి వెళ్తూ ఉన్నాను. మీకు స్పాట్లో జరిగినటువంటి విషయాలు చూపిస్తున్నాం. చాలా మంది ఇప్పటికే పోలీసులు వచ్చారు, అటు రెవెన్యూ వాళ్ళు, డాక్టర్సు, అదే రకంగానే క్లూస్ టీమ్ మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. చూస్తున్నాం ఇదే స్పాటు, ఇదే స్పాట్లోనే ఇన్సిడెంట్ జరిగింది. అసలు అక్కడ నేషనల్ హైవే నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు దట్టమైనటువంటి అటవీ ప్రాంతం లోపలికి రావాల్సి ఉంటుంది. సో వచ్చిన తర్వాత ఈక ఈ యొక్క డెత్ స్పాట్ అనేది మనకి కన్ఫర్మ్ అవుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పశువుల కాపర్లు దీన్ని ఐడెంటిఫై చేశారు. సో అటు తర్వాత పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే చనిపోయి దాదాపు వారం రోజులు అయిన అయినట్టయితే తెలుస్తుంది. అయితే ఈ ప్రాంతానికి ప్రస్తుతం వచ్చినటువంటి క్లూస్ టీమ్ కావచ్చు, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మనం చూస్తున్నాం. ఒకే కుటుంబానికి చెందినటువంటి అటు భార్య భర్త, ఇద్దరు పిల్లలు, సో వాళ్ళు కూడా చనిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. పిల్లలని పాతి పెట్టినటువంటి స్పాట్ ఇదే, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అంటే ఎందుకంటే తవ్వినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి కాబట్టి సో ఇద్దరిని ఇక్కడ పూడ్చిపెట్టినట్టయితే ఐడెంటిఫై చేశారు. దాంతోపాటు కూడా ఇక్కడ చూడొచ్చు మనం ఒక పార, పార కూడా కొనుక్కొని వచ్చి కొత్తగా కనిపిస్తుంది. సో అది కూడా మనం చిలుం పట్టేసి ఉంది. ఎందుకంటే వారం రోజులు అయింది కాబట్టి ఇక్కడ వర్షం పడి సో ఆ రకంగా ఏదైనా చిలుం పట్టిందా అనే దానిపైన కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. చూడొచ్చు, క్లూస్ టీమ్ మొత్తం కూడా సో అక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తుంది. మనం బాడీస్ చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు, కానీ ఇక్కడ కొన్ని ఆనవాళ్ళు అయితే ఇప్పటికే సేకరించినటువంటి పరిస్థితి. అంటే తమిళనాడు రాష్ట్రం తంజావూరుకు చెందినటువంటి కలై సెల్వన్ కుటుంబంగా తెలుస్తోంది. అది కూడా పేరు కూడా ఒక ప్రిస్క్రిప్షన్ ద్వారానే వీళ్ళు ఐడెంటిఫై చేశారు. కానీ ఇప్పటివరకు వాళ్ళు ఎవరు అనే దానిపైన కూడా క్లారిటీ రాలేదు. ఇప్పటికే తంజావూరు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన పోలీస్ వాళ్ళు. సో అక్కడ నుంచి ఒక క్లారిటీ వస్తే కానీ ఇంకా పూర్తి వివరాలు తెలిసే అవకాశమే లేదు. చూస్తున్నాం, ఒక మిస్టీరియస్ డెత్స్గా మనం చెప్పచ్చు. అసలు ఇంత పెద్ద ఎత్తున ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అది కూడా కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే మేమే ఇక్కడికి చేరుకోగలిగాము. సో అటువంటిది ఇక్కడ ఇంత దూరం ఎందుకు వచ్చారని దానిపైన కూడా చూస్తున్నాం. చూడొచ్చు, క్రిష్ హాస్పిటల్ అనేటువంటి ఒక హాస్పిటల్కి సంబంధించినటువంటి ఫైల్ మనకి కనిపిస్తుంది. సో అది తప్ప ఇంకా ఏ ఏ ఒక్క ఆధారం కూడా కనిపించట్లేదు. అక్కడ చూడొచ్చు, మహిళకి సంబంధించినటువంటి చెప్పులు, అదే రకంగానే వాళ్ళు తెచ్చుకున్నటువంటి కొన్ని వస్తువులు, అంటే బట్టలకు సంబంధించి కావచ్చు, లేదంటే మరిన్ని కొన్ని వస్తువులు తప్ప మిగతా ఏది కూడా ఇక్కడ లభించలేదు. వాళ్ళు పలానా ఊరుకు చెందినటువంటి వారు అనే ఐడెంటిఫికేషన్ అయితే ఇప్పటివరకు లేదు. కానీ సో దాన్ని కనుగొనేందుకే ఇక్కడ ముమ్మరంగా ప్రయత్నాలు అయితే జరుగుతోంది. పాకాలకు సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఇక్కడే ఉందని చెప్పచ్చు. సో మనం చూస్తున్నాం, ఇది పరిసర ప్రాంతాలు కూడా మనం ఒకసారి గమనించవచ్చు. ఎక్కడా కూడా ఒక మనిషి కూడా కనిపించినటువంటి ప్రదేశంలో ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారనే దానిపైన కూడా ఇప్పటికీ కొంత అనుమానాలు అయితే రేకెత్తిస్తుంది. మనం చూస్తున్నాం, ఇదే రెండు మృతదేహాలు ఇక్కడ పాతి పెట్టినట్టు ఐడెంటిఫై చేశారు పోలీసులు. ఎందుకంటే ఇక్కడ తవ్వినటువంటి ఆనవాళ్ళు కనిపించాయి కాబట్టి అదే ప్రాంతంలోనే ఇక్కడ మనం చూడొచ్చు ఒక పార, ఇంతకుముందు చూసాం. సో లోడేటువంటి ఒక పారని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో తవ్వి పెట్టారు. ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగిందా, లేకపోతే మరెవరైనా ఈ ప్రాంతానికి వచ్చి వీళ్ళని తీసుకొని వచ్చి ఈ రకంగా చేశారా అనే అనేది మాత్రం ఇంతవరకు క్లారిటీ లేదు. ఎందుకంటే పాతి పెట్టడానికి పార ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అది కూడా హైవే నుంచి ఈ ఒక్క ప్రాంతానికి రావాల్సినటువంటి లొకేషన్ దాదాపు మూడు కిలోమీటర్ల పైన ఉంటుంది. సో ఆ ప్రాంతానికి ఎందుకు రావాల్సి వచ్చింది అనే దానిపైన కూడా ఇప్పటికే డౌట్ రైజ్ అవుతోంది. దాంతోపాటు కూడా పిల్లల్ని చంపి ఇక్కడ పూడ్చిపెట్టాల్సినటువంటి అవసరం ఏముంది, ఆ తర్వాత వాళ్ళు సూసైడ్ ఎందుకు చేసుకున్నారు? సో ఇదే ప్రశ్నలన్నీ కూడా పోలీసులు మైండ్లో సర్క్యులేట్ అవుతున్నాయి. సో దానిపైన ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఇటువైపు చూపిస్తున్నాను, అదే ప్రాంతంలోనే రెండు మృతదేహాలు ఉన్నాయి. మనం చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు, కానీ సో ఆ ప్రాంతాల్లో ఇంకా మృతదేహాలు వేలాడుతూనే ఉన్నాయి. సో వాటిని తీసే ప్రయత్నం పోలీసులు మరికొద్దిసేపట్లోనే చేయబోతున్నారు. దాంతోపాటు కూడా ఈ ఒక ప్రాంతంలో తవ్వి ఆ మృతదేహాలను కూడా తీసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కాబట్టి మరికొద్దిసేపట్లోనే ఈ ప్రొసీజర్ అంతా స్టార్ట్ కాబోతోంది.
ఉదయం విషయం తెలిసిన వెంటనే కూడా ఇక్కడికి వెను వెంటనే police department, clues team, revenue, అదే రకంగానే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్స్ టీం మొత్తం కూడా చేరుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక్కడ ఇష్యూ ఏంటంటే హైవే నుంచి ఈ ప్రాంతానికి రావడానికి చాలా టాస్క్ కష్టతరంగా మారుతోంది. ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి దారి సరిలేదు, మరోవైపు మనుషులు రావడానికి కష్టతరంగా మారినటువంటి ప్రాంతం, మరోవైపు ఇక్కడికి లొకేషన్ కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకుని రాలేరు, దారి తప్పేటువంటి అవకాశం ఉంటుంది. మనమే ఇక్కడికి రావడానికి దాదాపు నాలుగైదు సార్లు దారి తప్పైనాము. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళ సహాయంతో కొంత లొకేషన్ అంటే టవర్ లొకేషన్కి వచ్చి మళ్ళీ ఫోన్లు చేసుకొని ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సో ఈ ప్రాంతంలోనే మరికొద్దిసేపట్లోనే ఈ ప్రొసీజర్ స్టార్ట్ కాబోతుంది. చూడొచ్చు, క్లూస్ టీమ్ మొత్తం కూడా ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తోంది. దానికి సంబంధించి ఎలా వీళ్ళు సూసైడ్ చేసుకున్నారా లేకపోతే మరేదైనా ఆధారాలు లభించే అవకాశం ఉందా అన్న దానిపైన కూడా ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. వాళ్ళకి సంబంధించినటువంటి బట్టలు, అదే రకంగానే కొన్ని వస్తువులు అయితే దొరికాయి కాబట్టి వాటిని నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎవిడెన్స్కి సంబంధించినటువంటి కీలకంగా మారుతాయి కాబట్టి ఈ కేసులో సో వాటిని మనం ప్రైమ్గా చూడాల్సి ఉంటుంది. అయితే ప్రాథమికంగా అయితే మాత్రం కొన్ని వస్తువులే వాళ్ళకి లభించాయి కాబట్టి సో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వారిని ఐడెంటిఫై చేశారు కాబట్టి ఎందుకు చేసుకున్నారు, ఒకవేళ అక్కడ ఫైనాన్షియల్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే సైకలాజికల్గా ఇబ్బంది పడి ఈ రకంగా చనిపోవాలనుకున్నారా, లేకపోతే మరేదైనా కారణాలు ఉన్నాయనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఇక్కడ డౌట్ అంతా తంజావూరు నుంచి ఇక్కడికి వచ్చి, అంటే national highway Chittoor Bengaluru highway ఇది, సో ఈ ప్రాంతానికి వచ్చి అది కూడా నేషనల్ హైవే నుంచి మూడు కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి ఈ ఫారెస్ట్కి వచ్చి చనిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, అసలు ఈ ప్రాంతం వాళ్ళకి ఎలా తెలుసు అనే దానిపైన కూడా ఇప్పటికే డౌట్ రైజ్ అవుతోంది. సో దానిపైనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒక సిఐతో కూడుకున్నటువంటి బృందం ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉంది కాబట్టి సో ఆ రకంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయితే కానీ ఇది ఒక ఖచ్చితమైనటువంటి సమాచారం వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే చాలా టీమ్స్ పనిచేస్తున్నాయి దీనిపైన. ఎందుకంటే అటవీ ప్రాంతంలో ఒక నాలుగు మృతదేహాలు కనిపించడం తీవ్ర కలకలం రేపింది కాబట్టి సో దాన్ని ఐడెంటిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. పిల్లల్ని అంత దారుణంగా ఎందుకు చంపాల్సి వచ్చింది, వాళ్ళని ఈ ప్రాంతంలో పూడ్చిపెట్టడానికి కారణాలు ఏంటి, సో వాళ్ళు సూసైడ్ చేసుకోవాల్సినటువంటి కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. అసలు ఈ ప్రాంతంలో ఉండలేకపోతున్నాం నిజంగా, ఒక దట్టమైన అటువంటి అటవీ ప్రాంతము, దుర్వాసన ఎక్కువ వస్తుంది. సో అందరూ కూడా చాలా ఇబ్బంది పడి ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది కాబట్టి సో ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
సో స్పాట్లో పాకాల సిఐ సుదర్శన్ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన అడుగుదాం, సార్ ఏంటి ఏదైనా క్లూస్ దొరికాయా, వాళ్ళు ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వారు?
ఇది హాస్పిటల్ పేషెంట్ స్లిప్ నేమ్ ఉంది, కలై సెల్వన్ అని. మోస్ట్లీ తమిళనాడు వాసులు ఉంటారని అనుకుంటున్నాను.
ఇంకే సార్ ఎన్ని రోజుల ముందు జరిగింది ఏమన్నా?
ప్రజెంట్ అయితే ఏం క్లూస్ ఏం లేవు. జరిగిండొచ్చు ట్వంటీ డేస్ వన్ మంత్లో అట్లా.
ఓకే
బాగా కుళ్ళిపోయినాయి డెడ్ బాడీస్.
ఓకే సార్ ఎంత దూరం ఉంది సార్ ఇది హైవే నుంచి?
అది ఒకటిన్నర రెండు కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుంది.
అంటే అప్పుడు ఇరవై రోజుల పాటు ఎవరు ఐడెంటిఫై చేయలేదు.
మరి నిన్ననే కదా ఇంటిమేషన్ వచ్చింది మనకు.
ఓకే, సో ఎవరు ఐడెంటిఫై చేశారు సార్?
ఎవరో తెలియదు, ఫోన్ చేశారు స్టేషన్కు మన వాళ్ళకు.
ఓకే,
మేము బందోబస్తులో ఉంటాం కదా, అక్కడి నుంచి ఇట్లా వచ్చాము. విఆర్ఏ గారు చెప్తే విఆర్ఏ వాళ్ళ దాని మీద మేము వచ్చాము.
సో నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి సార్, ఏం చేస్తున్నారు
అదే ఇంకా పోస్ట్ మార్టం పంపించి దాన్ని బట్టి రిజల్ట్
సార్? ఇద్దరు పిల్లలు కూడా పూడ్చిపెట్టినట్టయితే తెలుస్తుంది.
అని డౌట్గా ఉంది డౌట్గా ఉంది ఆడ తెలియదు, ఇంకా తోడితే కానీ తెలియదు.
సో అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సో ఎప్పుడు తీస్తారు సార్ బయటికి?
వాళ్ళు రావాలా డాక్టర్స్, వాళ్ళు వచ్చిన తర్వాత ఎంఆర్ఓ వాళ్ళు చేస్తారు.
ఓకే, సో ఉదయం నుంచి కూడా పోలీసులు ఇదే ప్రాంతంలో ఉంటూ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఇద్దరు మృతదేహాలు అయితే ఐడెంటిఫై చేశారు, కానీ ఇంకా ఇద్దరు పిల్లలు ఇక్కడ చని చనిపోయిన తర్వాత పూడ్చిపెట్టినట్టు వాళ్ళు గుర్తించారు. సో దాన్ని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఇవాళ ఆ ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పి కూడా సిఐ చెప్తున్నారు. చూడొచ్చు, ఈ పరిసర ప్రాంతాలంతా కూడా ఎక్కడ చూసినా కూడా చెట్లు కనిపిస్తున్నాయి. అసలు మనుషులు వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ పిల్లల్ని తవ్వి తీయడానికి కూడా పరికరాలు కూడా ఇక్కడికే తీసుకొచ్చారు, కొంతమందిని ఇక్కడికి తీసుకొచ్చారు. కాబట్టి మరికొద్దిసేపట్లోనే ఆ ప్రొసీజర్ అంతా స్టార్ట్ కాబోతోంది. కాబట్టి సో ఈ ప్రాంతంలోనే ప్రస్తుతం డిపార్ట్మెంట్ మొత్తం కూడా కనిపిస్తూ ఉంది. అసలు కంప్లీట్గా ఇక్కడ ఉండడానికి కూడా అసలు వీలు కావట్లేదు. కంప్లీట్గా దుర్వాసన వస్తుంది, అసలు వామిటింగ్ వచ్చే రకంగా కూడా కనిపిస్తుంది. చాలామంది ఇబ్బంది పడుతున్నాయి. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి అసలు ఎవరైనా దానిపైన కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతం ఆ మృతదేహాలని చెట్టుకు వేలాడుతున్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ మృతదేహాలని తీసి కింద పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తీసిన తర్వాత సో వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని క్లూస్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పిల్లల మృతదేహాలు ఎక్కడైతే పాతి పెట్టారో సో దాన్ని కూడా వెలికి తీసి ఇన్వెస్టిగేషన్ అయితే చేసే అవకాశం ఉంటుంది. ఏ కాకపోతే వీళ్ళకి ఉన్నటువంటి ఆధారం ఒకటే ఒకటి, తంజావూరులో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ ప్రిస్క్రిప్షన్, అంతేగాని ఇంకా ఏ ఆధారము కూడా వీళ్ళ దగ్గర కనిపించట్లేదు. ఇద్దరు పిల్లల్ని బయటికి తీస్తే కానీ వాళ్ళు వయసు అంతా అసలు వాళ్ళ దగ్గర ఏమైనా ప్యాకెట్స్లో కానీ ఏదైనా ఆధారాలు దొరుకుతాయా అన్న దానిపైన కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి సో పోలీసులు అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేశాడు.
దాంతోపాటు కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ ఇంకా రావాల్సి ఉంది కాబట్టి వచ్చిన తర్వాత కంప్లీట్ ఎవిడెన్స్ సేకరించిన తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు తెలిసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.